Visakha మహానగరంలో ఎటు చూసినా సమ్మెల హోరు కనిపిస్తుంది. వివిధ రంగాలకు చెందిన కార్మికులు, ఉద్యోగులు తమ డిమాండ్ల సాధన కోసం సమ్మెబాట పట్టారు. దీంతో వేర్వేరు ప్రాంతాల్లో వీరంతా ఆందోళన చేపట్టారు. ప్రధానంగా మహావిశాఖ నగర సంస్థ పారిశుద్ధ్య విభాగంలో సేవలందిస్తున్న పలువురు కార్మికులు తమ డిమాండ్ల సాధనకై సమ్మె చేస్తున్నారు. దీంతో మహావిశాఖ నగరం అంతా చెత్తతో నిండిపోయింది. గత 7 రోజులుగా సమ్మె నిర్వహిస్తుండటంతో పలు ప్రాంతాల్లో చెత్త పేరుకుపోయి కంపు కొడుతుంది. కొన్ని చోట్ల చెత్త కుళ్ళిపోవడం తీవ్ర దుర్గంధం కూడా వెదజల్లుతుంది. నగరంలోని 8 జోన్ల పరిధిలో చెత్త కుప్పలు దర్శనమిస్తున్నాయి. ప్రభుత్వం చర్చలకు పిలిచినా తమ న్యాయమైన డిమాండ్లు ఒప్పుకోకపోవడం లేదంటూ సమ్మె కొనసాగిస్తున్నారు కార్మికులు. తమకు ప్రభుత్వం ఇచ్చిన హామీలో భాగంగా పనికి తగ్గ వేతనం చెల్లించాలని, గత కాలంగా పెండింగ్లో ఉన్న డిమాండ్లు పరిష్కరించాలని కార్మికులు సమ్మె చేపడుతున్నారు. వాటిని ఒప్పుకునే వరకు సమ్మె విరమించేది లేదంటున్నారు కార్మికులు. పారిశుద్ధ్య కార్మికులు సమ్మె చేస్తుంటే నగరంలోని ప్రజలు మాత్రం ఉక్కిరిబిక్కిరవుతున్నారు. తమ పరిస్థితి ఏంటి, ఇంటి చుట్టూ చెత్తే అని ఆందోళన చెందుతున్నారు.
చాలా దారుణంగా ఉంది. ఏంటంటే మేము చెత్తలు తీసుకెళ్ళి, మేము లక్ష్మీవానిపాలెంలో ఉంటున్నాము. చెత్త తీసుకెళ్ళి చాలా గాయత్రి నగర్ వైపు వేయవలసి వస్తుంది. అక్కడ డస్ట్బిన్ పెట్టారు. అందువల్ల దోమలు విపరీతం అన్నమాట. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరికీ కూడా కరోనా కూడా ఉందంటున్నారు. చాలా ట్రబుల్ అవుతున్నాం అన్నమాట. అందువల్ల వాళ్ళ సమస్యను తొందరగా పరిష్కారం చేస్తే చాలా బాగుంటుంది. సమస్యకు ఒక పరిష్కారం అన్నది దొరుకుతుందని ఆశిస్తున్నాం. చాలా ట్రబుల్ అవుతున్నాం చెత్తల వల్ల మాత్రం.
ఎక్కడెక్కడ కనిపిస్తున్నాయండి?
చాలా చాలా చెత్తలు అన్నమాట. ఎక్కడికక్కడే ఎంత దూరం వెళ్ళి వేసుకుంటున్నాం పట్టుకెళ్ళి. అది
రోజు తీసుకెళ్ళి
రోజు రోజు డైలీ వస్తారు మాకు, వచ్చి తీసుకెళ్తారు. కానీ ఇప్పుడు మన స్ట్రైక్లో వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు, రావటంలే. అందువల్ల మేము అందరూ ఎక్కడ వస్తున్నారో మేము అక్కడికే పోయి వేసుకుంటున్నాం. చాలా సమస్యగా ఉంది.
అక్కడ కూడా అక్కడ నుంచి అలా ఉన్నట్టుంది కదండి అక్కడ.
చాలాను కంపు కంపు దోమలు, అసలు ఉండలేకపోతున్నాం అన్నమాట.